అండి. నేను ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మీ వీడియోస్లో ఉంటాను. త్రీ ఇయర్స్ బ్యాక్తో నేను ట్వంటీ ట్వంటీ వన్లో సార్ది ఆప్షన్స్ క్లాస్ జాయిన్ అయ్యాను. ఆప్షన్స్ క్లాస్ జాయిన్ అయ్యి కంటిన్యూ అవ్వలేదు నేను అసలు స్టార్టింగ్ అప్పుడే, కానీ కంటిన్యూ అవ్వలేదు. అప్పుడు జస్ట్ అసలు అప్పటికి ఆప్షన్స్లోకి నేను ఎంటర్ అవ్వలేదు, కానీ జస్ట్ ఎంటర్ అవ్వకముందే నేర్చుకుందామని జాయిన్ అయ్యాను, కానీ నేర్చుకోలేదు. ఊరికే ఏదో చూశాను, వదిలేశాను. బట్ ట్వంటీ ట్వంటీ టూ మేలో సార్కి కాల్ చేశాను. అప్పటికి అయిపోయింది ఆప్షన్స్లోకి రావడం, డబ్బులు కొట్టుకోవడం అన్నీ అయిపోయినాయి. అయిపోయి సార్కి కాల్ చేశాను, ఇలాగా సార్ మీ మీ దగ్గర కోచింగ్ తీసుకుంటాను నేను మళ్ళీ, అప్పుడు నేను నేర్చుకున్నాను మీ దగ్గర క్లాసెస్ అంటే సార్ అన్నారు, సరే అమ్మా నేను ఇప్పుడు యూఎస్లో ఉన్నాను, ఇక్కడ లేను, నువ్వు నీకు నేను అప్పటిదే మళ్ళీ క్లాస్ ఇంకొకసారి పంపిస్తాను నేర్చుకోండి అని చెప్పి పంపించి, అప్పటి నుంచి సార్ దగ్గర ట్వంటీ టూ నుంచి ఇప్పుడు twenty five three years every week class join అవుతాం. ఏదంటే మనకు ఒక సపోర్ట్ ఉండాలండి. ఇప్పుడు మనం స్కూల్లో ఉన్నామనుకో, నేర్చుకుంటుంటే తెలియకపోతే టీచర్ని అడుగుతాం, మార్కెట్లోకి వచ్చాక ఎవరిని అడుగుతాం మనం? అప్పుడు వీక్లీ స్ట్రాటజీ స్టార్ట్ చేశాను, వీక్లీ మంత్లీ రెండు. ట్వంటీ టూలో స్టార్ట్ చేశాను. Twenty two twenty three okay, twenty three to twenty four నా యొక్క క్యాపిటల్ వచ్చి థర్టీ త్రీ ల్యాక్స్, నేను సంపాదించింది వచ్చి thirty three lakhs hundred percent అయ్యలు. అంటే నేను ఒక స్టా సార్ ఒక స్ట్రాటజీ ఇచ్చారు నాకు, ఏంటి వీక్లీ స్ట్రాటజీ. ఆ వీక్లీ స్ట్రాటజీ మనం ఫస్ట్ టూ వీక్స్ చేసేవాళ్ళం. నేను దాంట్లో నేను మనం నేర్చుకున్నాం కదా, టెక్నికల్స్ నేర్చుకున్నాం. ఒక స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయాలంటే దాన్ని ఎలా బ్యాక్, దానికి బ్యాక్ వర్క్ ఎంత ఉంటుంది, ఎన్నాళ్ళు దానికి మనం వెనక సైడ్ మనం పేపర్ trading చేయాలి, అవన్నీ నేర్చుకుని నేను ఫోర్ వీక్స్ చేసేదాన్ని. అంటే సార్ చెప్పింది టూ వీక్స్, నా ఓన్గా నేను టూ వీక్స్ ఇలా చేసి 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 ఆ వన్ ఇయర్ చేశాను ఆల్మోస్ట్. ఆ వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ తీసాం. బట్ ఆఫ్టర్ ఏప్రిల్ ఏప్రిల్ నుంచి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ నుంచి నడవలేదు, స్ట్రాటజీ వర్క్ అవ్వట్లేదు. ఎందుకంటే మనకి విక్స్ మనకి బాగుంది, వాల్టాలిటీ ఎక్కువ ఉంది, సో మనకి నడవదని అర్థమైపోయి సెప్టెంబర్ నుంచి ఆఫ్ చేసేసాను. స్టార్టింగ్ డేస్లో ఎలా ఉండేదంటే, ఒకరోజు trading చేయలేదు అనుకోండి, అబ్బాయి వాళ్ళు ఏం ట్రేడ్ చేయలేదు, చేతులు లాగుతుంటాయి, వెళ్ళాలి చేయాలి చేయాలి. బట్ ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి నేనేం చేయట్లేదు, నాకు గిల్ట్నెస్ లేదు, ఏ ఫీల్ లేదు. ఓకే మనది కాదు, చూస్తుందాం మార్కెట్ని చూస్తుంటాం. నేను అట్లానే ఇప్పుడు చేయట్లేదని మార్కెట్ని చూడకుండా ఏమన్నా చూస్తుంటా, ఓకే మన లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడికి వచ్చాయి, ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోవడం, నేర్చుకోవడం. టెక్నికల్స్ ఎంతవరకు మనకి ఈ లెవెల్ బ్రేక్ అయింది, ఓకే సార్ కీ లెవెల్ అని ప్రతిరోజు వీడియోలో ఒక లెవెల్ ఇస్తారు. ఓన్లీ కీ లెవెల్ తోటి సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను కూడా సంపాదించా. ఓన్లీ కీ లెవెల్ పెట్టుకుని ఏం లేదు, కీ లెవెల్ వచ్చినప్పుడు ఆ లెవెల్ని బ్రేక్ అయినప్పుడు ఎలా ఎంట్రీ తీసుకోవాలి, అది ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఆ కీ లెవెల్ని ఎన్ని రోజులు దాన్ని బ్యాక్వర్డ్ కీ లెవెల్ ఒక రోజు ఇచ్చింది ఇంకా అది కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఐదర్ బుల్లిష్ అయినా బేరిష్ అయినా అది దాన్ని ఎలా చేయాలని నా దగ్గర డేటా కూడా ఉంది. ఎవ్రీడే దాని డేటా కూడా చేశాను నేను, సార్కి కూడా పంపించాను.
అలా సార్ సపోర్ట్ కావాలి, మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నాక సపోర్ట్ మనకి ఇచ్చే వాళ్ళు ఉండాలి. ఏదైనా డౌట్ వస్తే వెళ్ళాలి, ఫోన్ చేస్తే మనకి అవైలబుల్ ఎవరు ఉంటారండి, బయట చూసుకుంటే ఎవరు ఉండరు. ఇది నాకు చాలా హ్యాపీ అనమాట. ఏదైనా భయం ఉంటే సార్కి చేయొచ్చు ఫోన్, మనకి ప్రాబ్లం లేదు. మీరు ఇప్పుడు ఏదైనా ఒక స్టాక్ ఇస్తే నేను చెప్పగలను నాకు ఆ- ఆ స్టాక్ ఎలా మూవ్ అవుతుంది, ఆ స్టాక్ ఎలా, దాని ఫ్యూచర్ ఏందని. అంటే ఇప్పుడు మనం అంటాం కదా, ఇది ఈ లెవెల్ దాటితే ఇలా వెళ్ళొచ్చు, ఈ లెవెల్ వరకు హై, మనకి స్టాప్ లాస్ ఇంత పెట్టుకోవాలి, టార్గెట్ ఇంత, దాన్ని మళ్ళీ దాన్ని ఫాలోఅప్ ఎలా చేయాలి, మూవింగ్ యావరేజ్తో కానీ లాంగ్ టర్మ్ స్టాక్స్కి మనం ఎలా, ఇప్పుడు లాంగ్ టర్మ్ స్టాక్స్కి స్టాప్ లాస్ ఏంటి, మూవింగ్ యావరేజెస్ని ఎలా యూస్ చేసుకోవాలి అక్కడ, అలా.